Mahadeva శ్రీమాత్రే నమః. Welcome to our channel Times Bhakti. రేపు 23వ తారీఖు శనివారం రోజు అమావాస్య రావడము ఎంతో విశేషము. ఎందుకు విశేషము అంటే, జాతకరీత్యా కొంతమంది జాతకములో ప్రేతగ్రహము అనేటువంటిది ఉంటుంది. అదేమిటి గురుగారు, ప్రేతగ్రహం అంటే ఏమిటి అనేటువంటిది మీరు క్వశ్చన్ వేయచ్చు, నేను చెప్తాను. ఈ ప్రేతగ్రహానికి సంబంధించినటువంటి జాతకులకు అంటే మనకేదో ప్రేత అనగానే ఏదో మనకు చెట్టుకు గులాడేదో లేదా మనకు ఏదో ఒక అదొక నెగిటివ్ ఎనర్జీ అనేటువంటిది అనుకుంటారు, కానీ అలా కాదు. ముందుగా ప్రేక్షకులకు 23వ తారీఖుతో శ్రావణ మాసం కంప్లీట్ కాబోతున్నది. At the same time Vinayaka Chavithi, దాని తర్వాత చంద్రగ్రహణము, దాని తర్వాత ఈ చంద్రగ్రహణములో ఈ యొక్క గణపతికి సంబంధించినటువంటి ఆ నిమజ్జనం కానీ మరి 9 ఇలాంటి శంకు చాలా ఉన్నవి డౌట్స్, దానికి సంబంధించినటువంటి పూర్తి వీడియోస్ వస్తూ ఉంటవి మన ఛానల్లో. ఇక్కడ ఈ శనివారానికి సంబంధించి అమావాస్య రావడం విశేషం కనుక ఎవరైతే మీ పితృదేవతలకు తర్పణాలు విడిచిపెడతారో దక్షిణ ముఖంగా కూర్చొని పితృదేవతల యొక్క ఫోటో ముందు నల్ల నువ్వులను విడిచిపెట్టే ప్రయత్నం చేయండి. ఈ విధంగా దీనికి ఎందుకు అనేటువంటిది పూర్తి వీడియో కూడా మన ఛానల్లో అతి త్వరలో రాబోతున్నది. ఎంతో విశేషంగా మనకు ప్రతిదీ కూడా పండుగ అని చెప్పి అందరూ అనుకుంటారు. అంటే ఏంటిది పండుగ విషయం అంటే సంక్రాంతి కావచ్చును, రాఖీ పండుగ కావచ్చును, అదేవిధంగా దసరా కావచ్చును, ఇలాంటి కొన్ని కొన్ని దీపావళి కావచ్చును, హోలీ కావచ్చును. వీటిని పండుగ అని చెప్పి ఎవరు అనరు. అది మనకు మనము పెట్టుకున్నాం. ఒక శివరాత్రి, అదేవిధంగా ఒక శ్రీరామనవమి, ఒక ఉగాది, ఇలా 5 పండుగలు మాత్రమే ఉన్నవి. ఇంకా 2 నేను మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఎందుకు ఈ మాట చెప్తున్నాను అంటే, ఎవరైతే అమావాస్య రోజు పితృదేవతలను స్మరిస్తారో, పితృదేవతలకు తర్పణాలు విడిచిపెడతారో అది ఎంతో విశేషమైనది. పితృయజ్ఞము అనేటువంటిది ఎంతో గొప్పది. ఇది ఒక పండుగ కనుక ఎవరైతే తల్లిదండ్రులు మరణించి ఉన్నారో తప్పకుండా వారికి తర్పణాలు విడిచిపెట్టండి, నలుగురికి భోజనాలు ఏర్పాటు చేయండి ఈ అమావాస్య రోజు. మరి ఈ పండుగ అని కానీ ఈ పితృదేవతలకు సంబంధించింది కానీ పూర్తి వీడియోలు నెక్స్ట్ వీడియోలో రాబోతవి, అది మీరు చూస్తూ ఉండండి. అద్భుతమైనటువంటి విషయాన్ని నేను మీకు చెప్పదలుచుకున్నాను. ఈ శనివారము రోజు శనేశ్వరునికి నువ్వుల నూనెతో అభిషేకము చేసే సందర్భంలో తన లెఫ్ట్ పాదంపై మాత్రమే నూనె చుక్కబోయండి. పూర్తిగా తనని నువ్వుల నూనెతో ముంచకండి. నువ్వులు కూడా పాదాలపై వేయండి, అంతే. ఇక ఎవరికైనా సాహిత్య దానము కానీ, ఒక చెంబు దానము కానీ, ఒక స్టీల్ చెంబులో చక్కగా ఆవు పాలను పోసి, బాగా వినండి, స్టీల్ చెంబులో ఆవు పాలను పోసి, మరొక మనకు స్టీల్ చెంబు కానీ లేదా వెండి చెంబు చిన్నది తీసుకోండి, ఈ సైజులో తీసుకొని అందులో కొంత నువ్వుల నూనెను పోసి, కొంత నల్ల నువ్వులను పోసి, ఒక దర్భాను పెట్టి దానిపై స్టీల్ ప్లేటు, ఈ వస్తువులు గుర్తుంచుకోండి. వీటన్నింటినీ కూడా బ్రాహ్మణులకు దానంగా ఇవ్వండి. అందులో ఒక 1116లో 516లో మీ శక్తికి మించింది పెట్టండి. అది లెఫ్ట్ హ్యాండ్తో దానంగా ఇవ్వండి. At the same time right హ్యాండ్లో ఒక నల్ల గొడుగు పట్టుకోండి. ఇది దానం ఇచ్చిన తర్వాత దీన్ని కూడా దానంగా ఇవ్వండి. ఈ శనివారం అమావాస్య రోజు కుదిరితే ఎవరినైనా బ్రాహ్మణులను మీ ఇంటికి పిలిచి భోజనానికి సంబంధించినటువంటి ద్రవ్యాలను ఇవ్వండి, లేదా భోజనానికి సంబంధించినటువంటి వస్తువులను వారికి దానంగా ఇవ్వండి. లేదా ఒకవేళ భోజనం చేస్తా అంటే సంతోషం, పితృదేవతల పేరు మీద తృప్యత చక్కగా వారికి భోజనం పెట్టండి. ఈ శనివారము మంచి ఫలితాలు ఉంటాయి. జాతకరీత్యా ఎలాంటి దోషాలున్నా కూడా తొలగిపోబోతున్నాయి. విశేషమైనటువంటి అమావాస్య ఇది, గుర్తుంచుకోండి. All the best.